నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి రానుంది. అలాగే కొత్త ట్రాఫిక్ చట్టం ప్రకారం పన్నెండు ట్రాఫిక్ నేరాలకు మనం చూసుకుంటే ట్రాఫిక్ పోలీసులు వెంటనే మనల్ని అరెస్టు చేసే అవకాశం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డిక్రీ లా నెంబర్ అరవై ఏడును సవరిస్తూ రెండు వేల ఇరవై ఐదు డిక్రీ లా నెంబర్ ఐదు ప్రకారం ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎవరైనా ఈ యొక్క పన్నెండు నేరాలకు పాల్పడితే ఆ యొక్క పన్నెండు నేరాలలో వారిని అరెస్టు చేయడానికి ఏ పోలీసు అధికారికైనా అధికారం ఉందని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పేర్కొంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కువైట్లో ఎవరైనా మద్యం కానీ మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు సేవించి ఎవరైనా వాహనాలు నడిపితే అటువంటి వారిని వెంటనే అదుపులోకి తీసుకుంటామని చెప్పేసి, అలాగే మనం డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఏదైనా యాక్సిడెంట్ చేస్తే అవతలి వ్యక్తికి గాయాలు లేదా మరణానికి దారితీసే రోడ్డు ప్రమాదం జరిగితే అటువంటి సమయాలలో కూడా అరెస్టు చేస్తారన్నమాట. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించి పర్మిట్ లేకుండా పబ్లిక్ రోడ్లపైన ఎవరైనా సరే కానీ కార్ల రేసు ఏవైతే వాహనాల రేసుల్లో పాల్గొంటూ ఉన్నారో అటువంటి వారిని కూడా తక్షణమే అరెస్టు చేసే అధికారం పోలీసులకు ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క భద్రతకు ప్రమాదం కలిగించే విధంగా ప్రమాదం జరిగిన ప్రదేశం నుంచి పారిపోవడానికి ప్రయత్నించడం లేదా ఆపడానికి పోలీసు అధికారి యొక్క ఆదేశాలను పాటించడంలో విఫలమైతే అప్పుడు కూడా మనల్ని అయితే అరెస్ట్ చేస్తారు. ఎక్కడైనా మనం కారు తోలుతూ ఉన్నప్పుడు ఏదైనా మనిషికి మనకు ఒకవేళ పొరపాటున యాక్సిడెంట్ అవుతే కానీ అక్కడ నుంచి చాలా మంది పారిపోతూ ఉంటారు. ఒకవేళ పోలీస్ అధికారి పట్టుకోవడానికి ప్రయత్నించినా సరే వాళ్ళు పారిపోతూ ఉంటారు. అటువంటి వారిని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి గరిష్ట వేగ పరిమితి ఏదైతే ఉందో ఆ యొక్క గరిష్ట వేగ పరిమితికి మించి డ్రైవింగ్ చేసినా కానీ ఆయా సందర్భాలలో కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అలాగే అనాధికారిక ప్రాంతాలలో బగ్గీలను నడిపితే కానీ అటువంటి వారిని కూడా అరెస్ట్ చేశారు. ఎవరైనా రెడ్ సిగ్నల్ జంప్ చేస్తే కానీ వాళ్ళను కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి, అలాగే కువైట్లో మనం చూసుకుంటే ఒక వాహనం మనం కొనుగోలు చేసినప్పుడు దానికి ఉద్దేశించబడిన ప్రయోజనం కోసం కాకుండా ఇతర ప్రయోజనాల కోసం ఆ యొక్క వాహనాన్ని వినియోగిస్తే కానీ అటువంటప్పుడు కూడా మనల్ని అయితే అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. అవసరమైన అనుమతి లేకుండా రుసుము చెల్లించి ప్రయాణికులను రవాణా చేయడం, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, తద్వారా డ్రైవరు, ప్రయాణికులు లేదా ఇతరులు ప్రమాదంలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలామంది మనం చూసుకుంటే ట్యాక్సీలు అయితే తోలుతూ ఉంటారు. ట్యాక్సీ తోలేదానికి అనుమతి లేకుండా వైట్ బోర్డు పెట్టుకొని వాళ్ళైతే ట్యాక్సీలు తోలుతూ ఉంటారో అటువంటి వారు కూడా పట్టుబడితే కానీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్సు లేకుండా, లేకపోతే సస్పెండ్ చేయబడిన డ్రైవింగ్ లైసెన్సు లేదా రద్దు చేయబడిన డ్రైవింగ్ లైసెన్సుతో ఎవరైనా డ్రైవింగ్ చేస్తే కానీ అటువంటి వారిని కూడా అరెస్టు చేసే అధికారం ట్రాఫిక్ పోలీసులకు ఉంది. జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ జారీ చేసిన నెంబర్ ప్లేటు లేకుండా వాహనం నడిపినా సరే కానీ అటువంటి వారిని అరెస్ట్ చేస్తామని చెప్పేసి, అలాగే ఈ యొక్క సవరణలు ఏవైతే ఉన్నాయో కువైట్లో రహదారి భద్రతను మెరుగుపరచడం మరియు ట్రాఫిక్ ఉల్లంఘనలపైన కఠినమైన చర్యలు అమలు చేయడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.